జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహర్ మండలం కిషన్ రావు పల్లి నుండి భూపాలపల్లి వన్ ఇంక్లైన్ వరకు నిర్మిస్తున్న రోడ్డు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, పాల్గొన్న జిల్లా collector Rahul Sharma, sub collector Mayank Singh, అధికారులు, ప్రజలు.
వెనక జరుగు అన్న, కొంచెం వెనక రా. కొంచెం వెనక, ఫుల్ వెనక. అన్న, మధ్యలో పోకుండా.
ఉన్న ప్రధానమైన లింక్ భూపాలపల్లి జిల్లా హెడ్ క్వార్టర్కి సంబంధించి తూండ్ల నుంచి మరి ప్రధానంగా అటవీ శాఖకు సంబంధించిన క్లియరెన్సెస్ సంబంధించి మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మేము ఇక్కడ ప్రజలకు ఇచ్చిన మాట మేరకు మొదటగా నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు డిపార్ట్మెంట్ నుంచి అటవీ శాఖ అధికారులకి మరి దాని ఫీజుని చెల్లించి, తదుపరి ఆల్టర్నేటివ్ ల్యాండ్ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ జిల్లా కలెక్టర్, అదేవిధంగా జిల్లా రెవెన్యూ యంత్రాంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో దానిపైన పెట్టి ఈరోజు మనం పూర్తి స్థాయిలో రోడ్డు మొదలు పెట్టుకోవడానికి పరిస్థితిని ఏర్పాటు చేసుకొని తొందరలోనే ఈ రోడ్డు కూడా ఈ మండలానికి సంబంధించిన ప్రజానికానికి ప్రధానంగా తార్చెర్ల కానీ, మల్లారం కానీ, తూండ్ల కానీ, మరి ఈ ప్రధానంగా ఈ గ్రామాలకు సంబంధించి ఒక ప్రధానమైన లింక్ మంతెన్ నుంచి కూడా ఆ ప్రాంత వాసులు కూడా ఇక్కడి నుంచి వచ్చి భూపాలపల్లి పోవాలంటే తొందరగా షార్ట్ రూట్లో పోవటానికి ఆ రోజు మన తలంపు చేసి ఆగిపోయిన పని వెంటనే చేపడతామని చెప్పి మరి అటవీ శాఖకు సంబంధించిన క్లియరెన్సెస్కి సంబంధించిన అంశం విషయంలో ఇబ్బందులు జరిగినా మరి మేము, మా మిత్రులు, మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇక్కడ ఈ రోడ్డు విషయంలో ఒక స్పష్టతతో ముందుకు పోవాలని వెనకాడకుండా ప్రతిరోజు కూడా, ఎందుకంటే అటవీ శాఖ క్లియరెన్సెస్ సంబంధించి ప్రతిరోజు కూడా వెనుకబడితే తప్ప అటవీ శాఖ క్లియరెన్సెస్ సంబంధించిన అంశాలు, ఆంక్షలు ముందుకు జరగవు, అందరికీ కూడా తెలుసు. సో ఒక నిర్ణీత సమయంలోనే మరి పూర్తి స్థాయిలో రోడ్డు నిర్మాణం చేయాలని తలంపుతో ఈరోజు అన్ని క్లియరెన్సెస్ అన్నీ వచ్చిన తర్వాత ఈరోజు మేము భూమి పూజ చేయటం జరిగింది. అతి త్వరలో ఇది పెద్ద ఎత్తున కూడా మరి కంప్లీట్ చేసుకొని ఈ ప్రాంత ప్రజలకి, జిల్లా హెడ్ క్వార్టర్స్కి రవాణా సౌకర్యం కల్పించడానికి ప్రతిరోజు కూడా ఇక్కడ మా ప్రజలందరికీ కూడా భూపాలపల్లికి మరి తొందరగా వెళ్ళటానికి అక్కడ పనిచేసే వారికి కానీ, వాణిజ్యం వ్యాపారం చేసే వాళ్ళకి కానీ, ఉద్యోగస్తులకే కానీ, ఇక్కడ పోయి కూడు గురించి నీడ గురించి అక్కడికి జిల్లా కేంద్రానికి పోతా ఉన్న వ్యక్తులకే కానీ, అధికారులకు కూడా ఇక్కడ సమస్యల పట్ల వెను వెంటనే స్పందించడానికి, తొందరగా రావటానికి కానీ
ఇరవై రెండు కిలోమీటర్లు తక్కువ తగ్గిపోతుంది.
పూర్తి స్థాయిలో ఒక దాదాపు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు తగ్గుతుంది ఈ రోడ్డు నిర్మాణం అయిపోతే. దాన్ని వెనువెంటనే చేపట్టి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక సౌకర్యాన్ని ప్రధానంగా చేయాలనే ఒక తలంపుతో పోతా ఉన్నాం. అదేవిధంగా మొన్న ఈ మధ్యలో తాడిచర్ల డేంజర్ జోన్ సంబంధించిన అంశం విషయంలో కూడా మొన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఎనర్జీ మంత్రి గారు భూపాలపల్లికి వచ్చిన తరుణంలో మరొకసారి వారికి డేంజర్ జోన్కు సంబంధించి అక్కడ అక్విజిషన్ భూసేకరణకు సంబంధించిన విషయంలో మరొకసారి వారికి తెలియజేయటం జరిగింది. అతి త్వరలో కూడా వారు ఆ సమస్యకు పరిష్కారం అయ్యే విధంగా చర్యలు చేపడతామని వారు చెప్పడం, వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఇప్పుడు మేము ప్రధానంగా మండల హెడ్ క్వార్టర్ సంబంధించి అక్కడ ఉన్న చిన్నారులకి మరి పదహారు లక్షల రూపాయలతో ఒక పార్కు నిర్మాణం చే చేసి వారందరికీ కూడా ఈరోజు అందరికీ ఉపయోగపడే విధంగా ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ప్రతి మండల కేంద్రంలో కూడా ఈ విధమైన ఒక అన్ని హంగులాలతో ఉన్న పార్క్, సిటీలో ఏ విధంగా పార్క్ ఉంటుందో చిన్నపిల్లలకు సంబంధించిన ఆట వస్తువులే కానీ, ఆటకు సంబంధించి కానీ, సాయంకాలం పూట ప్రొద్దున పూట వ్యాయామం చేయడానికి కానీ అన్ని తీర్ల అక్కడ సౌకర్యాలను ఏర్పాటు చేసి ఈరోజు చేయబోతా ఉన్నాం. ఇది మలహార్ రావు మండలానికి సంబంధించి ఇంకా కావాల్సిన ఇక్కడ కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏ అంగన్వాడీ సెంటరు, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవన నిర్మాణ కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకొని మేము చెప్పిన మాట పైన నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఒట్టిగానే మాటలు మాట్లాడి టైంపాస్కు మాట్లాడి ఒకరోజు పేపర్లో కనబడదామని ఆలోచన చేసే మనస్తత్వం మాది కాదు. ప్రజలకు నిరంతరం ఉపయోగపడే పని చేయాలని ప్రజలిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని పది సంవత్సరాలు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు, పది సంవత్సరాలు ఇతర పార్టీకి సంబంధించిన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఉంది. ఈరోజు మాకు అవకాశం వచ్చింది, మేము చేస్తూ ఉన్నాం. మేము ఏం చేస్తాము, ఏం చేయబోతా ఉన్నాం స్పష్టంగా చేతల ద్వారా చూపెట్టే కార్యక్రమం చేస్తాం.
ఎవరో మాట్లాడుతూ ఉంటారు పనిచేసే కార్యక్రమం కాదు ఇది. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు వారు ఇచ్చిన మాట మేరకు నిలబెట్టుకోవాలని నిరంతరం నా వెనకాల ఉండి ఈ పని చేయాలి, ఈ పని మనం ప్రజలకు సంబంధించిన ఉపయోగం, సౌకర్యం అని చెప్పి మేము అన్ని పనులు కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి పది సంవత్సరాల కాలం పాటు పేదవారికి ఇల్లు ఇయ్యలే.